తిరుమల లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వుతో కల్తీ జరిగిందని సీఎం చంద్రబాబు కూటమి నాయకులు చేసిన విష ప్రచారానికి ఎన్డీడీబీ, ఎన్డీఆర్ఐ నివేదికతో నిజాలు ప్రజలకు తెలిసాయని ఉంగుటూరు మాజీ ఎమ్మెల్యే, వైసీపీ పీఏసీ సభ్యులు పుప్పాల వాసుబాబు అన్నారు. కలియుగ దైవం ఏడుకొండల వెంకన్నస్వామి ప్రసాదంపై కూటమి శ్రేణులు చేసిన అసత్యపు ఆరోపణల పాపానికి పరిహారంగా వారికి మంచి బుద్ధి ప్రసాదించాలని ఏలూరు జిల్లా ఉంగుటూరు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో టీటీడీ మాజీ మెంబర్ వైసీపీ నాయకులు గాదిరాజు వెంకట సుబ్బరాజు వైసీపీ శ్రేణులతో మాజీ ఎమ్మెల్యే పుప్పాల వాసుబాబు ప్రత్యేక పూజలు నిర్వహించి నూటొక్క కొబ్బరికాయలు కొట్టి పరిహార పూజలు చేశారు. ఈ సందర్భంగా టీటీడీ మాజీ మెంబర్ గాదిరాజు సుబ్బరాజు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో తాను టీటీడీ మెంబర్గా పనిచేశానని, అంతా ఓపెన్ టెండర్ విధానంలోనే తిరుమలలో అన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరిగేదని, వైసీపీ నుంచి హిందువులను దూరం చేసేందుకే కుట్రకోణంలో కూటమి ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. నాటి సీఎం జగన్ హిందూ మత వ్యాప్తికి గ్రామాల్లో దేవాలయ నిర్మాణాలకు కృషి చేయగా నేడు కూటమి ప్రభుత్వం వాటిని నిలిపివేశారని, కలియుగ దైవంతో పెట్టుకున్నారని వారికి తగిన శాస్తి జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా వాసుబాబు మాట్లాడుతూ చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ కు తెరలేపిందని, హామీలు అమలు చేయలేక ప్రతిపక్షంపై ఆరోపణలు చేస్తూ కూటమి ప్రభుత్వం కాలం వెల్లదీస్తుందన్నారు. దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీసేలా తిరుపతి లడ్డూలో జంతు పందికొవ్వు ఉందని చెప్పడం చాలా దుర్మార్గమని అన్నారు. సీఎం స్థాయి వ్యక్తి పార్టీ సమావేశాల్లో ఇలా వ్యాఖ్యలు చేయడం బాధాకరమన్నారు. పవిత్రమైన లడ్డు వ్యవహారంలో అసత్య ప్రచారంతో కోట్లాది భక్తుల మనోభావాలను దెబ్బతీసిన చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు భగవంతుడే బుద్ధి చెప్తారని అన్నారు.
ఈ ప్రభుత్వం మీద ఏదైతే వ్యతిరేకత వస్తా ఉందో వెంటనే మద్యం కేసు, లడ్డు వ్యవహారం, లేకపోతే వేరే కేసులు, వేరే అంటే ఏది నిలబడదు, ఏది ఉండదు. అన్ని తప్పుడు కేసులు, తప్పుడు తప్పుడు అరెస్టులు తప్ప ఎక్కడ కూడా ఒక నిక్కర్చైన అరెస్టు లేదు, నిక్కర్చైన కేసు లేదు. వాళ్ళందరూ కడిగిన ముత్యంలాగా అందరూ బయటకు వస్తారు, రిలీజ్ అవుతా ఉన్నారు. ఎక్కడ ఏ కేసు మీద సాక్ష్యాధారాలు లేవు, అధిక ఆధారాలు లేవు, సాక్ష్యాలు ఏమీ లేవు. కేవలం డైవర్స్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఈ నిజంగా వెంకటేశ్వర స్వామితో ఆటలాడుకోవడం అనేది కలియుగంలో ఎవరి వల్ల కాదు. వీళ్ళు వెంకటేశ్వర స్వామిని కూడా వదలలేదు. అన్ని రకాల రంగాల్లోనూ ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. మీరు ఇచ్చిన హామీల్ని దయించి వెంకటేశ్వర స్వామి మీద, వెంకటేశ్వర భక్తుల మీద, ప్రజల మీద ఇవన్నీ మాపకుండా ఆ హామీలు నెరవేర్చి ఏదైతే మీరు ఇస్తానటువంటి పదిహేను వందల రూపాయలు ప్రతి ఆడబిడ్డకి ఇస్తానంటే పదిహేను వందల రూపాయలు అర్జెంటుగా ఆ డబ్బులు ప్రతి ఆడబిడ్డకి ఈ ఉన్న పాత ఇవ్వాల్సిన పద్దెనిమిది నెలలతో కలిపి మనం పెన్షన్ ఇచ్చినప్పుడు మేము మేము వచ్చాక ఇస్తాం, కానీ పాత మూడు వేలు పాత బాకీలు మేము మార్చి మార్చి నుంచి ఏప్రిల్ నుంచి గవర్నమెంట్ ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇచ్చేస్తానని చెప్పి ఏడు వేల రూపాయలు ఇచ్చావు కదా. అలాగే పదిహేను వందలు ఇచ్చిన పదిహేను వందల రూపాయలు కూడా ఇవ్వాలి డిమాండ్ చేస్తాను. ఇచ్చినప్పుడు పాత పద్దెనిమిది వేల రూపాయలకి కూడా తీర్చి మరి ఫ్రెష్ గా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు పీ ఫోన్ గీ ఫోన్ ఎవరు కూడా నేను దత్తత చేస్తానని కుదరదు. అది ఒక డిమాండ్. ఈ రోజు పద్దెనిమిది నెలల ఉద్యమంలో కొట్టుకుపోవటం ఖాయం. రేపు భవిష్యత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఒక సంవత్సరం సంవత్సరాలు అయిపోయింది. చూస్తా చూస్తా ఇంకో సంవత్సరం సంవత్సరాలు గడితే అక్కడ ఎలక్షన్ మూమెంట్ వస్తుంది. వచ్చే మూడేళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఈ రాష్ట్రంలో ప్రభుత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయం. ఆ గాలిలో మీరు కొట్టుకుపోవడం ఖాయం. ఏది ఏమైనా వెంకటేశ్వర భక్తుల మనోభావాలతోటి లడ్డూ ప్రసాదం తోటి నెయ్యితోటి ఆడుకోవడం మానే పరిపాలన మీద దృష్టి పెట్టమని చెప్పి కోరుకుంటూ మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి పెద్దగా వచ్చినటువంటి పెద్ద ఎత్తున వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, గూడూరు నియోజకవర్గ కార్యకర్తలందరూ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్.
నేను కూడా టీటీడీ బోర్డు మెంబర్ చేశాను. నాకు అక్కడంతా కూడా కొద్దిగా అన్ని కొద్దిగా ఉన్నాయి కాబట్టి నాకు కూడా వివరంగా తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. అక్కడ జరిగేది అన్ని కూడా ఓపెన్ టెండర్. అలాగే మన మన హిందూయిజం డెవలప్మెంట్ గురించి మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, పార్టీ వచ్చిన తర్వాత మొత్తం హిందూయిజం డెవలప్మెంట్ గురించి ఎన్నో గుళ్ళకి, ఏ గుడి చూసినా డెవలప్మెంట్ కి నిధులు ఇవ్వడం కానీ, అలాగే మన నియోజకవర్గం కాకుండా ఎవడు పెట్టినా మన హిందూయిజం గుళ్ళకి పది లక్షలు కానించి యాభై లక్షలు కానించి ఇలాగా డెవలప్మెంట్ శ్రీవాణి ట్రస్ట్ పెట్టి శ్రీవాణి ట్రస్ట్ పెట్టి ఎన్నో గుళ్ళు డెవలప్ చేశారు. అలాగే ఈ కూటమి ప్రభుత్వం రాగానే ఉన్న శాంక్షన్ అయిన గుళ్ళు కూడా ఆఫీసరు వాళ్ళు హిందూయిజం గురించి చెప్పడం మనకి, అలాగే ఆవు నెయ్యనో ఇదనో లేకపోతే కొవ్వు కలిసిందానో ఇది కలిసిందానో దేవుడి మీద విపరీతమైన నిందలేస్తున్నారంటే అది మనుషుల పశువుల అన్నది గ్రహించుకోవాలి. దేవుడు ఉన్నాడు. అలాగే ఇప్పుడు మొన్న వచ్చింది ఆ దాంట్లో ఏ రకమైంది లేదు, అడాల్ట్రేషన్ ఈ పంది కొవ్వు అని ఇదని దేవుడు దాంట్లో మాట్లాడి మాటలు అది కూడా రాజకీయం చేస్తున్నారు. అది ఏం లేదని వచ్చింది. మీకు భగవంతుడే ఉన్నాడు, కలియుగ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. ఆ రోజులన్నీ దగ్గరగా వచ్చినాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నెక్స్ట్ మళ్ళీ ఆ ఇంకో రెండేళ్ళు మూడేళ్ళు వచ్చేది జగనే సీఎం అవుతాడు. ఎందుకంటే వీళ్ళు చేసిన దేవుడితో పెట్టుకున్నారు, ఎవరితో పెట్టుకున్నారో కలియుగ దైవంతో పెట్టుకున్న వ్యక్తులు ఏమన్నా ఉన్నారు కాబట్టి వాళ్ళని భగవంతుడే.